Logic sometimes works like magic. గుర్తుపెట్టుకోండి, ఒక ఇటర్నల్ స్టేట్మెంట్ చేస్తున్నా, ఇటర్నల్ స్టేట్మెంట్ చేస్తున్నా, నిత్యంగా నిలబడే ఒక సత్యాన్ని చెబుతున్నా నేను. Truth and justice are always logical. సత్యము ఎప్పుడు ఇల్లాజికల్గా ఉండదు, న్యాయము ఎప్పుడు ఇల్లాజికల్గా ఉండదు. ఏదైనా సత్యమైతే అది తర్కబద్ధంగా ఉంటుంది, ఏదైనా న్యాయము అయితే అది తర్కబద్ధంగా ఉంటుంది. నేను బాల్యము నుండి దేవుని దగ్గర నేర్చుకున్న సత్యం ఇది, అది నన్ను ఇప్పటిదాకా కాపాడింది. తర్కము నా ప్రధానమైన ఆయుధం. చాలాసార్లు చెప్పాను ఇది. పాపము చేసే వాళ్ళందరూ కూడా తర్క విరుద్ధంగా ప్రవర్తిస్తారు. అసత్యాన్ని బోధించే వాళ్ళందరూ లాజిక్ వ్యతిరేకంగానే మాట్లాడతారు. లాజికల్గా పర్ఫెక్ట్గా మాట్లాడి ఆ లాజిక్లో న్యాయము కూడా ఉంటే, ఏమంటే జస్టిఫైయబుల్ లాజిక్, సమర్థించదగిన న్యాయమైన లాజిక్. మళ్ళీ న్యాయము లేని లాజిక్ ఉంటుంది, దానినే వితండవాదం అంటారు. వితండవాదం అంటే న్యాయము లేని తర్కము. ఊరికే తర్కం కొరకు మాట్లాడతాడు కానీ అది న్యాయం కాదు. ఎప్పుడైనా నీవు న్యాయం మాట్లాడితే అది లాజికల్గా ఉంటుంది. సైతాను సింపుల్గా వాడిని ఓడగొట్టేసి చాలాసార్లు first logic sometimes works like magic. గుర్తుపెట్టుకోండి, ఒక ఇటర్నల్ స్టేట్మెంట్ చేస్తున్నా, ఇటర్నల్ స్టేట్మెంట్ చేస్తున్నా, నిత్యంగా నిలబడే ఒక సత్యాన్ని చెబుతున్నా నేను. Truth and justice are always logical. సత్యము ఎప్పుడు ఇల్లాజికల్గా ఉండదు, న్యాయము ఎప్పుడు ఇల్లాజికల్గా ఉండదు. ఏదైనా సత్యమైతే అది తర్కబద్ధంగా ఉంటుంది, ఏదైనా న్యాయము అయితే అది తర్కబద్ధంగా ఉంటుంది. నేను బాల్యము నుండి దేవుని దగ్గర నేర్చుకున్న సత్యం ఇది, అది నన్ను ఇప్పటిదాకా కాపాడింది. తర్కము నా ప్రధానమైన ఆయుధం. చాలాసార్లు చెప్పాను ఇది.
పాపము చేసే వాళ్ళందరూ కూడా తర్క విరుద్ధంగా ప్రవర్తిస్తారు. అసత్యాన్ని బోధించే వాళ్ళందరూ లాజిక్ వ్యతిరేకంగానే మాట్లాడతారు. లాజికల్గా పర్ఫెక్ట్గా మాట్లాడి ఆ లాజిక్లో న్యాయము కూడా ఉంటే, ఏమంటే జస్టిఫైయబుల్ లాజిక్, సమర్థించదగిన న్యాయమైన లాజిక్. మళ్ళీ న్యాయము లేని లాజిక్ ఉంటుంది, దానినే వితండవాదం అంటారు. వితండవాదం అంటే న్యాయము లేని తర్కము. ఊరికే తర్కం కొరకు మాట్లాడతాడు కదా, ఇది న్యాయం కాదు. ఎప్పుడైనా నీవు న్యాయం మాట్లాడితే అది లాజికల్గా ఉంటుంది. సైతాను సింపుల్గా వాడిని ఓడగొట్టేసి చాలాసార్లు ఫస్ట్.